నచ్చావులే మెచ్చానులే, జివ్వు జివ్వంటూ కవ్వించుకుంటాను రావే మర్రి.
హ్మ్.
సోషల్ మీడియా ఎలా ఉంటుందంటే ఒక వీడియో వైరల్ అయ్యిందంటే గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా రావచ్చు.
అదే.
సో ఆ మమ్మీ గారు ఎంత సపోర్ట్ చేసినా డాడీ గారికి చిన్న భయం ఉంటుంది, ఎవరు ఏమనుకుంటారా, ఎందుకు మళ్ళీ అమ్మాయి ఇలా, అమ్మాయి ఆడపిల్ల కదా అని.
ఆ! డ్యాడీ సైడ్స్ అంటే డ్యాడీ అంతా నాకు హ్మ్.
బట్ నీ వీడియోస్ ఎక్కువగా శారీస్ మీద ఉంటాయి కదా, శారీస్ మీద ఆ టైప్లో చేయాలని ఎందుకు అనుకున్నావు?
హ్మ్.
ఏం డ్రెస్లో అంటే?
సారీస్ ఏంటంటే
సో చూసుకుంటే నీ రీల్స్ అన్నీ బాగున్నాయి, చూసు పెద్ద అమ్మాయి అనేటట్లే ఉన్నారు. బట్ నువ్వు చూస్తే
ఊరా నా నిద్ర కులాసా, నా కలలకి చేసా, నీకోసం వయసు ఆలోచించా.
సో ఈ ఫాలోవర్స్ నీ డ్యాన్స్ చూసి వచ్చారనుకుంటున్నావా, లేకపోతే కొంతమంది డ్రెస్సింగ్ స్టైల్ చూసి వచ్చారనుకుంటున్నావా?
నాకైతే త్రీ కలెక్షన్స్ ఉన్నాయి.
సో టీచర్స్ ఏమైనా అంటే నీ రీల్స్ జనరల్గా నీ స్టోరీలు ఇవన్నీ చూస్తారు కదా, టీచర్స్ ఏమంటారా, చూడరా టీచర్స్?
ఆ! <chuckles> చూడు.
సో నువ్వు ఎన్ని ఫాలోవర్స్ వస్తే చాలు అబ్బా ఇంకా నాకు అనుకోని అనుకుంటాను.
ఫోర్టీన్ హండ్రెడ్ మిలియన్ కావాలి నాకు.
Right <clears throat> yeah hi viewers, welcome to our channel.
Song.
నేను మీ రాజేష్. సో ప్రతిసారిలాగా ఈసారి కూడా ఒక స్పెషల్ గెస్ట్తో మీ ముందుకు వచ్చేసా. So Yashwini Reddy, so Insta I D. ఆ అమ్మాయి రీల్స్ చూస్తుంటే, అంటే నేను స్క్రోలింగ్ చేస్తున్న కొద్దీ ఒక రీల్ వచ్చింది, చాలా క్యూట్గా అనిపించింది. సో దాంట్లోకి వెళ్తే ఇంకా చాలా విషయాలు తెలిసాయి. అండ్ నేను కొంచెం పర్సనల్గా కూడా మాట్లాడా, షాక్ అయ్యా. ఎందుకు షాక్ అయ్యాను ఏంటి అనేది ఆ అమ్మాయి విషయంలో తెలుసుకుందాం, అమ్మాయి మాటల్లో. So hi, how yeah super, how are you?
Hi, nice to meet you. I am fine.
Super. నాకు ఇంగ్లీష్ రాదు, నీ అంత ఇంగ్లీష్ అయితే అసలు రాదు, కానీ మాట్లాడేసుకుందాం.
సరే. సరే.
ఎలా ఉన్నావు?
I am fine. Marvelous.
So నీ రీల్స్ అయితే చూస్తున్నా, చాలా బాగున్నాయి.
Thank you.
కానీ నీకు శారీస్ అంటే ఇష్టమా?
Yes. Most of.
ఎక్కువ ఎక్కువగా శారీస్లోనే. So ఎందుకని డ్రెస్సెస్ అంటే శారీస్ మీదకి ఎక్కువ వెళ్ళావు?
Yes.
అంటే శారీస్ అంటే ఎక్కువ పెద్ద ఏజ్ అన్నట్టు ఉంటుంది కదా.
అంత అలాగని కాదు. కొద్దిగా వైరల్ అంటే వైరల్ చేసినట్టు ఉంటది. అందుకే నాకు సారీస్ అంటే మోస్ట్ ఆఫ్ మాక్సిమం నాకు సారీసే ఇష్టం అంతే. డ్రెసెస్ అంత వెళ్ళవు. అంతే.
అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఇన్స్టా అదే ఈ రీ ఇంటర్వ్యూ అయిన మధ్యలో వాళ్ళకి చెప్దాం ఒక సస్పెన్స్.
ఓకే.
సో వాళ్ళైతే వెయిట్ చేయాలి ఈ సస్పెన్స్ ఏంటనేది, ఎందుకంటే నేనే షాక్ అయ్యా, సో వాళ్ళకి కూడా షాక్ ఉండాలి కదా. సో ఈలోపు ఇన్స్టా గురించి మాట్లాడదాం. ఎప్పుడు స్టార్ట్ చేసావు?
నేను నాది పిన్నితో స్టార్ట్ చేశాను.
వన్ రీల్ చేశాను నా పిన్నితో.
హ్మ్.
సో మా పిన్ని అనింది మంచిగా రీల్ చేశాను, నువ్వు అకౌంట్ ఓపెన్ చేయని అనింది.
హ్మ్.
సో నేను అలాగే ఓపెన్ చేశాను. క్యాజువల్గా నాకు అంత ఇంట్రెస్ట్ చేయలేదు.
హ్మ్.
మెల్లిమెల్లిగా నాకు ఇంట్రెస్ట్ అనిపించింది, ఎందుకంటే రీల్స్ వైరల్ అయ్యాయి, ఫాలోవర్స్ కూడా మంచిగా వచ్చారు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి కొద్దిగా ఇంట్రెస్ట్ చేయడానికి నేను చేశాను.
ఓకే.
అంతే.
సో మీ పిన్ని గారు మిమ్మల్ని స్టార్ట్ చేయించారు ఫస్ట్. సో పిన్ని ఎంకరేజ్మెంట్ అనమాట.
ఎస్.
కానీ నీకు ఇంట్రెస్ట్ ఉందా నార్మల్గా, అంటే డ్యాన్స్ కానీ యాక్టింగ్ కానీ ఇంట్రెస్ట్ ఉందా?
ఎస్ ఎస్.
సో ఏది బాగా ఇష్టం?
నాకైతే dance, most of dance.
హ్మ్. So డ్యాన్స్కే ఎక్కువ ప్రయారిటీ ఇస్తావు. బట్ నీ రీల్స్ కూడా ఎక్కువగా డ్యాన్స్ మీదే ఉంటాయి. సో నువ్వు అంటే ఆ రీల్స్ చేసేటప్పుడు చూసుకుంటావా ఇది ఇలాంటి రీల్స్ అయితే బాగుంటాయి అని, లేకపోతే ట్రెండ్లో ఉన్న రీల్స్ని చేసుకుంటూ వెళ్తావా?
ట్రెండే.
హ్మ్.
ట్రెండ్ అంటే మ్యాక్సిమం ఎక్కువ వెళ్తాయి లైక్స్.
హ్మ్.
ఆ లైక్స్ వల్ల నేను చేస్తాను అంతే.
ఓకే.
ఇంకా ట్రెండింగ్ లేకపోయినవి లైక్స్ వెళ్ళవు.
హ్మ్.
ట్రెండింగ్ ఉంటే లైక్స్ కొద్దిగా రిచ్ అచీవ్ అవుతుంది, అందుకే అందుకు చేసుకుంటా.
హ్మ్. హ్మ్. ఓకే యశు, ఆహ్, ఇప్పుడు చూసుకుంటే ఇన్స్టా అనేసరికి చాలామందికి ఒకసారి ఫేమ్ వచ్చేస్తే ఇంకా స్టడీస్ అవన్నీ పక్కన పెట్టి దీనికోసం ఉంటాం. సో నీకు ఆల్రెడీ ఫేమ్ వచ్చింది. సో అని ఎక్స్పెక్ట్ చేసావు ఎప్పుడైనా? అంటే చాలామంది రీల్స్ చేస్తారు, బట్ ఎవరికి అంత రీచ్ రాదు, కొంతమందికే రీచ్ వస్తుంది.
అదే అలాగే నేనేం పట్టించుకోను.
హ్మ్.
వాళ్ళు కష్టపడితే మనము హార్డ్ వర్క్ చేస్తాం.
హ్మ్.
హార్డ్ వర్క్ ఎవరికి అలాగే ఉంటుంది. నా హార్డ్ వర్క్ నేను చేసుకుని ముందుకు వెళ్తాను అంతే.
హ్మ్.
నా అచీవ్మెంట్, నా గోల్ అచీవ్మెంట్ చేయాలంతే.
హ్మ్. హ్మ్. సో చాలా మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నావు. సో ఎక్కడ ప్రాపరు?
ప్రాపర్ ఒడిశా.
ఒరిస్సా.
తెలుగు కూడా, హిందీ కూడా, ఇంగ్లీష్ కూడా.
హిందీ.
ఇంగ్లీష్ ఎక్కువ ప్రాపర్.
హిందీ కూడా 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 ఏదో అంటారు కదా, తోడ తోడలాగా.
తోడా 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 ఆత.
ఆ, నాకు నాకు ఒడియా కొంచెం కొంచెం వచ్చేది, బట్ మర్చిపోయా,
సరే నేను కూడా మర్చిపోయా.
ఎందుకంటే మాది కూడా ఒరిస్సా బార్డర్ కదా, సో అందుకని.
ఓకే.
సో ఇక్కడ ఎప్పుడు వచ్చారు ఆ, హైదరాబాదు? చిన్నప్పుడేనా? చిన్నప్పుడు చిన్నప్పుడు కదా. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకుందాం, ఓకేనా? రైట్. అంటే ఇప్పుడు ఏ ఏం సారీ అది కాదు, అది తర్వాత చెప్తా. రీల్స్ చేసేటప్పుడు జనరల్గా రీచ్ వస్తుంది, అట్ the same time నీకు మనకి గుడ్ కామెంట్లు ఎన్ని వస్తాయో దానికి మించి బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. సో నువ్వు చూస్తావా?
మ్యాక్సిమం అంత చూసుకోను. నా పేరెంట్స్ హ్యాండ్ అంటే ఫోన్ నా పేరెంట్స్ హ్యాండ్లో ఉంటాయి. నేను అంతా చూసుకోను.
ఉమ్,
నాకు స్టడీ దగ్గరే వెళ్తుంది మైండ్ మొత్తం స్టడీస్.
ఉమ్, ఓకే.
బ్యాడ్ కామెంట్స్ ఈని ఈకపోని నేను అంత తీసుకోను.
ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ అందరికీ వస్తుంటాయి బ్యాడ్ కామెంట్స్ అని వాళ్ళు పట్టించుకోరు, మనం ఎందుకు పట్టించుకోవాలి?
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు ఇస్తారు, వాళ్ళకే ప్రాబ్లం అంతే.
సో పెట్టే వాళ్ళదే బాధ, మనకు సంబంధం లేదు.
మనకు సంబంధం లేదు, మనం free.
ఉమ్, um.
I don't care about the comments.
Good comments చూస్తావా?
కామెంట్స్ అప్పుడప్పుడు మమ్మీ చెప్తే నేను మోస్ట్ ఆఫ్ స్టడీసే తీసుకుంటా అంతే.
ఉమ్, ఓకే. సో ఎక్కువగా నీకు మమ్మీ ఆర్ డాడీ ఎవరు ఎక్కువ సపోర్ట్ చేస్తారు?
ఇద్దరు సపోర్ట్ చేస్తారు కానీ మాక్సిమం నాకైతే మమ్మీ సపోర్టింగ్.
హ్మ్. హ్మ్.
డాడీ కూడా, కానీ మినిమం.
హ్మ్. సో, ఎక్ ఎక్కువగా మా మమ్మీ గారు.
మాక్సిమం డా మమ్మీ. హ్మ్.
సో, డాడీ కన్నా ఎక్కువ.
హ్మ్.
బట్ మనం రీల్స్ చేస్తున్నప్పుడు అంటే ఇదేంటంటే సోషల్ మీడియా.
హ్మ్.
సోషల్ మీడియా ఎలా ఉంటదంటే ఒక వీడియో వైరల్ అయ్యిందంటే గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా రావచ్చు.
అదే.
సో, ఆ మమ్మీ గారు ఎంత సపోర్ట్ చేసినా డాడీ గారికి చిన్న భయం ఉంటది.
ఆ!
ఎవరు ఏమనుకుంటారా? ఎందుకు మళ్ళీ అమ్మాయి ఇలా అమ్మాయి ఆడపిల్ల కదా అని.
హ్మ్.
సో, అలాంటి వైరల్ అయిన వీడియోలు చాలా ఉన్నాయి.
హ్మ్.
మరి డాడీ సైడ్ నుండి ఏమైనా వచ్చాయా?
డాడీ సైడ్సా?
హ్మ్.
డాడీ సైడ్స్ అంటే డాడీ అంత నాకు అంత రీల్స్ కానీ ఇచ్చేసుకోరు.
హ్మ్. హ్మ్.
సో, నాకు మమ్మీ సపోర్టే ఉంటది.
హ్మ్. హ్మ్.
హ్మ్. మమ్మీ సపోర్ట్ అంటే మమ్మీ నాకు కొద్దిగా ఎంకరేజ్ చేపిస్తది.
హ్మ్.
ఇంక్రీజ్ చేపిస్తది. మంచిగా కొద్దిగా సపోర్టింగ్. డాడీ అంత పట్టించుకోడు.
హ్మ్.
గర్ల్ అని అందుకే.
హ్మ్. కానీ ఎక్కువగా అంటే డాడీ పట్టించుకోకపోయినా ఇన్నర్‌గా చూసుకుంటారు. దాన్ని పక్కన పెడితే మీ మమ్మీ గారితో నేను మాట్లాడా. సో, ఏది నేర్పించలేదు ఆ అమ్మాయికి. అమ్మాయి ఏంటంటే తనలో తానే నేర్చుకొని ప్రాక్టీస్ చేసేస్తుంటది అని అన్నారు.
హ్మ్.
సో, ఏంటి ఆ కాన్ఫిడెన్సు?
కాన్ఫిడెన్స్ నాకైతే అన్నీ ఉన్నాయి.
హ్మ్.
Most of dance, confidence, expressions ఇవన్నీ నా కాన్ఫిడెన్స్.
హ్మ్.
నేనెప్పుడూ అంతే కొద్దిగా డిక్రీజ్ చేయను. నాకు కాన్ఫిడెన్స్ ఉంటది దేనికైనా.
హ్మ్. హ్మ్.
ఎందుకు భయపడడం? మనకి ఎవరైనా ఏం చేస్తారా?
హ్మ్.
మనం మన కాన్ఫిడెన్స్ మనం వండుకోవాలి అంతే.
Okay.
No, don't care about those all things.
హ్మ్. Right. Okay. అంటే ఇప్పుడు ఈ టైంలో ఎలా అంటే అది ఆ క్వెషన్ కరెక్టో కాదో గానీ, బట్ నీ వీడియోస్ ఎక్కువగా శారీస్ మీద ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
సో, శారీస్ మీద ఉండేటప్పుడు కొన్ని కామెంట్స్ వస్తాయన్నమాట. సో, శారీస్ మీద ఆ టైప్‌లో చేయాలని ఎందుకు అనుకున్నావు? ఏం డ్రెస్‌లో అంటే వేరే టైప్‌లో చేస్తే బావుండు కదంటే?
సారీస్ ఏంటంటే ఇప్పుడు మీకు చెప్పాను కదా!
హ్మ్.
వైరల్ అవుతదని.
హ్మ్.
సో, మోస్ట్ ఆఫ్ సిస్టర్స్ మనకంటూ ఉంటారు కదా!
హ్మ్.
ఎవరు రీల్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళు కూడా మంచిగా శారీస్ ఏసుకుంటారు.
హ్మ్.
నాకైతే మోస్ట్ ఆఫ్ శారీస్ ఎళ్ళింది.
హ్మ్.
నేను ఒకసారి చూసాను డ్రెస్ ఏసుకున్నంతే మినిమమ్ లైక్స్ ఎళ్ళాయి.
హ్మ్.
సో, శారీస్ ఏసే కన్నా మాక్సిమం లైక్స్ ఎళ్ళాయి. అందుకే శారీస్ ఏసుకుంటా.
హ్మ్. సో, నువ్వు స్టార్ట్ చేసినప్పుడు అది మీ పిన్ని గారితో చేశారు కదా!
హ్మ్.
మీ పిన్ని గారికి అప్పుడు ఫాలోవర్స్ ఎంతమంది?
సో, అలాగా మాక్సిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ అలాగుంటారు.
Okay.
Fifteen hundred.
fifteen hundred అలా ఉండేవి.
హ్మ్.
బట్ నువ్వు స్టార్ట్ చేసిన తర్వాత
Ten K అయిపోయారు.
సో, ఇప్పుడు నీ followers?
One hundred twenty two K.
So, maximum one thirty K వరకు వచ్చేసారు.
హ్మ్. చ
సో, అంటే మీ పిన్ని గారు ఏమంటారా? నువ్వు నాకన్నా ముందే ఎగిరిపోయావు. సో, మంచి రీచ్ వచ్చిందని గటా?
అలాగేం లేదు. మా పిన్ని మా సపోర్టే ఉంటది. మా మమ్మీ ఎలాగో మా పిన్ని అలాగే.
హ్మ్. హ్మ్.
సో, నాకైతే మమ్మీ కంటే పిన్ని ఎక్కువ ఇష్టం.
హ్మ్.
సో, పిన్ని మాకు చాలా సపోర్ట్ చేస్తది. అదే హ్మ్, ఆమె కొద్దిగా నేర్పించింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే నాకు పిన్ని అంటేనే ఇష్టం.
హ్మ్. ఓకే.
హ్మ్.
సో, పిన్ని గారు మొత్తం సపోర్ట్ మొత్తం పిన్ని గారు బ్యాక్‌గ్రౌండ్ అంతా.
హ్మ్.
సో, స్టార్టింగ్‌లో కూడా అనిపించింది. కనిపించింది కూడా నీ ఫేస్‌లో ఆహ్, పిన్ని గారని. అండ్ రైట్ అదే ఆహ్, సస్పెన్స్ ఎక్కువ సేపు ఉంచినే బ్లాస్ట్ అయిపోద్దన్నట్లు. సో, వాళ్ళకి కూడా చెప్పేద్దాం. సో, చూసుకుంటే నీ రీల్స్ అన్నీ బాగున్నాయి. చూస్ పెద్దమ్మాయి అనేటట్లే ఉన్నారు. బట్ నువ్వు చూస్తే ఆహ్, సిక్స్త్ క్లాస్.
యాహ్!
కదా! సో, ఏంటి సిక్స్త్ క్లాస్‌కి ఇంత ఆహ్, మెచ్యూర్డ్ మైండ్ అసలు ఎక్కడి నుండి వచ్చింది? అసలు చూసే వాళ్ళకి అందరికీ అసలు షాక్‌లో ఉన్నారు.
మెచ్యూర్‌మెంట్ అందరికీ ఉంటుంది. నాకనే కాదు.
హ్మ్.
చాలా మంది ఉంటుంది.
అంటే ఆ ఏజ్‌లో ఉంటదంతా.
హ్మ్.
హ్మ్.
ఎందుకు ఉండదు?
ఓకే.
ఉంటది.
హ్మ్.
మీకిప్పుడు ఎలాగా యాంకరింగ్ అలా చేస్తున్నారు కదా! మనకి అలాగే ఉంటది మెచ్యూర్.
హ్మ్. సో, అంటే కాలేజ్ డేస్‌కొచ్చేసరికి ఆహ్, ఓకే. స్కూల్ డేస్ అయిపోయింది. ఇంకా కాలేజ్ అనుకునే టైంలో ఆహ్, ఇలాంటి సోషల్ మీడియాలోకి వస్తావనమాట ఎక్కువగా. సో, నువ్వు స్ చూసుకుంటే స్కూ స్కూల్ డేస్ ఇంకా పోనీ అట్‌లీస్ట్ టెన్త్ కూడా అవ్వలేదింకా. సో, చాలా షాక్‌గా అనిపిస్తుంది. ఆహ్, సో, అందరికి తెలుసా నీ ఫాలోవర్స్‌కి గటా నీ ఏజ్ గాని? తెలుసా?
సిక్స్త్ క్లాస్ అంటే తెలుసు కదా అందరికి.
హ్మ్.
సిక్స్త్ క్లాస్ అంటే మాక్సిమం అందరికీ తెలుసు.
ఓకే.
హ్మ్.
సో, నాకే తెలియడానికి కొంచెం టైం పట్టింది. అలాగే మా వ్యూవర్స్‌కి గూడా. సో, సిక్స్త్ క్లాస్‌లోనే ఇంత టాలెంట్ అంటే నిజంగా రియల్లీ గ్రేట్.
Thank you.
ఆహ్, బాగానే హార్డ్ వర్క్ చేస్తున్నావు అనిపిస్తుంది. బట్ మీకు అంటే స్కూల్‌లో గాని ఎక్కడైనా <smacks lips> అంటారా బా చేస్తున్నావు అని రీల్స్ బావుంటాయని?
హ్మ్. చాలా మంది.
హ్మ్.
మాక్సిమం చాలా మంది అంటారు.
హ్మ్.
హండ్రెడ్ కంటే మాక్సిమం.
ఓకే. కానీ ఇంకొంతమంది అంటారు కదా! నువ్వు అంటే క్లాస్ చూసుకుంటే చిన్న పిల్లవి. ఆహ్, నీ డ్రెస్ చూసుకుంటే పెద్దమ్మాయిలా ఉన్నాయి. అవునా కదా? దానికి మళ్ళీ ఏమైనా అంటారా? కామెంట్స్ ఏమనరా?
దానివల్ల
క్లాస్‌లో గూడా? హ్మ్.
పట్టించుకోను నేను. అలా అలా అన్నా కూడా నేను పట్టించుకోను.
హ్మ్.
ఎవరి పని వాళ్ళదే. నా పని నాది. అంతే.
Okay.
I don't care about those all.
హ్మ్. సో, ఏంటి నీ గోల్ ఏంటి? ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి?
నా గోల్ వచ్చి పెద్దగా అచీవ్ అవ్వాలి.
హ్మ్.
ఇంకొకటి పూర్ పీపుల్స్ ఉంటారు కదా! వాళ్ళకి హెల్ప్ చేయాలి. నా గ్రాండ్ మదర్ లండన్ తీసుకోవడానికి చాలా ఇష్టపడతాను.
హ్మ్. హ్మ్.
అంతే నా గోల్.
ఓకే. సో, మరి సోషల్ మీడియాలోకొచ్చావు. ఇదంతా స్ out of the social media కనిపిస్తుంది. సో, సోషల్ మీడియాలో ఏంటి? అంటే సోషల్ మీడియా ఎందుకంటానంటే ఇన్‌స్టా ఇప్పుడు ఎంత డెవలప్ అయిందో అందరికీ తెలుసు.
హ్మ్.
సో, ఇన్‌స్టా మీద ఆహ్, ఒకరికి ఫేమ్ రావాలంటేనే చాలా కష్టం.
హ్మ్.
కొన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తే గాని రావట్లేదు. సో, నీకొచ్చింది. సో, సోషల్ మీడియా దు ఆహ్, దాని ద్వారా సినిమాల్లోకి లేకపోతే ఇంకోటి ట్రై చేస్తుంటారు. నువ్వేంటి సోషల్ మీడియాని నీ ప్లాట్‌ఫార్మ్‌ని యూజ్ చేసుకొని నువ్వు ఏం సాధిద్దాం అనుకుంటున్నావు?
అచీవ్ అంతే.
అచ్చా!
హ్మ్.
సో, మూవీస్‌లో చేస్తావా?
వస్తే చూస్తారు మీరు.
హ్మ్.
హ్మ్. వస్తది, మెల్లిమెల్లిగా వస్తది.
మెల్లిమెల్లిగా వస్తావు. సో, అన్నీ మెల్లిమెల్లిగా చూస్తావనమాట. సో, నీకు రావాలని ఉందా?
హ్మ్.
హ్మ్. యాక్టింగ్ ఇంట్రెస్టా?
కాన్ఫిడెన్స్. Very much.
హ్మ్. బట్ నీ ఆ లాంగ్వేజ్ ఆ హిన్ ఇంగ్లీష్ అనేది కొంచెం ఫారెన్ ఇంగ్లీష్‌లా భలే వస్తుందనమాట.
అంటే మన స్కూల్‌లో అలాగే అంటారు.
సో అలాగే ఉంటదా?
మోస్ట్ ఆఫ్ నాకు అలాగే కావాలి. ఎందుకంటే ఇప్పుడు మాక్సిమం ఇప్పుడు నా అమ్మకి చెప్పాను కదా!
హ్మ్.
లండన్ తీసుకున్నానని. అందుకే అలాగా ఫారెన్ కూడా మాట్లాడాలి.
హ్మ్.
అంతే వాళ్ళు పట్టించుకుంటారు. అంతే wow this girl is like talking like those our English language అలాగని తీసుకుంటారు అంతే.
హ్మ్. ఓకే. సో ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే కన్నా చాలా స్వీట్గా ఉంది వాయిస్. సాంగ్ పాడదామా?
ఓకేలే.
ఆ? ఓ పాడదాం.
చుట్టమల్లే వస్తుంది అంతే.
ఆ, ఓకే, చా ఏదైనా.
చుట్టమల్లే చుట్టేస్తావే టొంటరి చూపు, ఉరినే ఉందను కసేకూరా, నా నిద్ర కులాస నా కలలకి చేసా, నీకోసం వయసు ఆలోచించా, ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది.
ఔ.
ఆ, అంతే.
సూపర్ సూపర్. యాక్చువల్లీ రాదని చెప్పావు, చూసావా ఎంత బాగా పాడుతున్నావు. యాక్చువల్ ఇన్ని రీల్స్లో కూడా ఎక్కడ సాంగ్ పాడినట్టు చూపించలే, మొత్తం dance dance dance.
నాకు ఓన్లీ the one song వచ్చు అంతే.
So first time నా ఇంటర్వ్యూలో సాంగ్ కూడా పాడించేసా. సో ఫ్యూచర్ యాక్టర్స్ని సో సాంగ్ అయితే పాడించా. బట్ అంటే ఆ, మనం యాక్టింగ్ వైపు వెళ్ళాలనుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే కొన్ని రోల్స్ మనకు బాగా కనెక్ట్ అవుతాయి.
హ్మ్.
సో చిన్నప్పుడు అయినా లేకపోతే ఇంకోటైనా ఇలాంటి క్యారెక్టర్లు చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే అఫ్కోర్స్ నీ ఏజ్ చిన్నది అవ్వచ్చు, కానీ నీకన్నా చిన్న ఏజ్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఇండస్ట్రీలో మంచి పేర్లు తెచ్చుకుని ఉన్నారు.
హ్మ్. తెచ్చుకుంటున్నా.
సో నీకు ఆ, ఇలాంటి క్యారెక్టర్ అని ఏమైనా ఉందా, ఇలాంటిది చేస్తే బాగుంటుందని?
హ్మ్.
ఏంది?
అంతే కొద్దిగా మూవీస్, మూవీస్, యాక్టింగ్, సీరియల్స్ అలాగా.
ఉమ్, ఉమ్. అంటే మూవీస్లోనే which character of your favourite?
Child child childhood characters.
Types childhood characters bro. అంటే హర్రర్ ఇలాంటివి ఏమైనా ఇంట్రెస్టా? దెయ్యం క్యారెక్టర్ ఏమా? సో నో చూసావా హర్రర్ మూవీస్?
నాకు భయం.
భయం నీకు? ప్లీజ్ ఎక్కడ చెప్పకు, ఇంటర్వ్యూలో అనేసావు కాబట్టి. ఇక్కడ చూస్తుంటే భయంలా ఉందా? ఆడేసుకుంటాను నువ్వే. డ్యాన్సు, సింగింగ్ అండ్ ప్రాపర్గా నా స్టైల్ నా ఇష్టం అన్నట్టు చెప్తాను.
అండ్ మీ పక్కన ఇప్పుడు ఎవరైనా గోస్ట్ కూర్చుంటే ఎలా ఉంటుంది?
హాయ్ అని చెప్తా. అంటే కూర్చుంటే కొంచెం అమ్మాయి అయితే బాగుందని కూర్చోమంట, అబ్బాయి అయితే వద్దు. సో అంటే దేవుణ్ణి నమ్ముతావా? మరి దెయ్యాలను కూడా నమ్మాలి.
I believe the God very much.
So God నమ్మినప్పుడు గోస్ట్ని కూడా నమ్మాలి కదా.
అవసరం లేదు.
ఓకే ఓకే. స్కూల్ టైమింగ్స్ ఏంటి?
Eight thirty to three thirty.
ఆ, మరి రీల్స్ ఎప్పుడు చేస్తావు?
నైట్ అయిన వరకు చేస్తా.
నైట్ అయినా చేస్తావు. సో ఏంటి ఆ రీల్స్ నువ్వు అంటే ప్రాపర్గా ఇవి అనుకుంటావా, ఇలాంటి రీల్స్ చేయాలి ఇలా ఇలా అని?
హ్మ్.
ఉమ్, అంటే ప్లాన్ చేసి పెట్టుకుంటావా? దీనికి కూడా మమ్మీ గారే ఒక లైన్ పెట్టుకుంటారా?
పెట్టుకుంటాను. ఏ నేను నేనే ప్లాన్ చేసుకుని పెట్టుకుంటా.
ఉమ్. సో నార్మల్గా హండ్రెడ్ కే వస్తే ఓ తోపులు అన్నట్టు ఫీల్ అవుతారు. బట్ నీకు వన్ థర్టీ కే వచ్చినా సైలెంట్గా నీ పని ఇదే, మార్నింగ్ లేసానా స్కూల్కి వెళ్ళానా మళ్ళీ ఈవినింగ్ వచ్చానా రీల్ చేసానా అన్నట్టు ఉంటాను.
హోంవర్క్ కూడా చేయాలి కదా. తప్పు.
రామచంద్ర. సరే హోంవర్క్ చేసేసాక సో ఆ ఖాళీ టైం చూసుకొని చేస్తావా?
ఫస్ట్ మీ పిన్ని గారు వచ్చినప్పుడు నాకు నెక్స్ట్ పరిచయం చేయవా?
సండే చేస్తాను నేనైతే.
పిన్ని గారు వచ్చేటప్పుడు నాకు పరిచయం చేయి, ఎలా భరించారు అనేసి అడుగుతా.
తప్పకుండా.
ఓకేనా? సో అంటే అవతల ఏమంటారు అది, ఆంధ్ర అండ్ ఒరిస్సా బార్డర్ కాబట్టి లాంగ్వేజ్ కూడా కొంచెం క్యూట్ క్యూట్గా వస్తుంది.
Thank you.
ఆ ఫైనల్ ఏంటంటే అంటే నీదన్నీ రీల్స్ కానీ ఇవన్నీ కానీ ప్రాపర్గా పెద్దగా బోల్డ్ ఏం లేదు, మామూలుగా ఉన్నాయి. బట్ అంటే నీకు సెట్గా ఆడియన్స్ వచ్చారు, ఫాలోవర్స్. సో ఈ ఫాలోవర్స్ నీ డ్యాన్స్ చూసి వచ్చారనుకుంటున్నావా, లేకపోతే కొంతమంది డ్రెస్సింగ్ స్టైల్ చూసి వచ్చారనుకుంటున్నావా?
నాకైతే త్రీ కలెక్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ అవుతుంది నా ఎక్స్ప్రెషన్, సెకండ్ అవుతుంది నా డాన్సింగ్, థర్డ్ అవుతుంది నా డ్రెస్సింగ్. అంతే. మోస్ట్ ఆఫ్ అయితే ఎక్స్ప్రెషన్స్ అంతే అంతే most maximum
Maximum expressions. Okay, so expression and dance వల్లే వస్తున్నారు, వచ్చారు ఫాలోవర్స్. సూపర్. అండ్ ఇప్పుడు చూసుకుంటే మమ్మీ ఎక్కువ సపోర్ట్ అన్నారు. జనరల్గా ఫ్యామిలీలో ఎక్కువ కనెక్టెడ్ మమ్మీ ఉంటారు కాబట్టి సో మమ్మీ సపోర్ట్ ఉంటారు. మమ్మీకి ఏమైనా డ్రీమ్ ఉంటుందా? అంటే కొంతమంది అనుకుంటారు నా కూతుర్ని ఇది చేయాలి.
మ్యాక్సిమం మ్యాక్సిమం ఏంటంటే అంతే హీరోయిన్. మా మమ్మీ అనుకుంటుంది నాకు హీరోయిన్ అవ్వాలి, నువ్వు మంచిగా పూర్ పీపుల్ హెల్ప్ చేయాలి అని మా మమ్మీకి చాలా డ్రీమ్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను చెప్పలేను, అవి లాంగ్ లాంగ్ స్టోరీ లాగా ఉంటుంది. అందుకే
వెళ్తున్న వేలో చూసుకుందాం.
చాలా లాంగ్ స్టోరీస్ ఉన్నాయి మా మమ్మీవి. నాకు నా మమ్మీ అంటే చాలా పిచ్చి. ఎవరి మదర్ వాళ్ళకి పిచ్చి, అలాగని నాదే కాదు, అందరికి మోస్ట్ మ్యాక్సిమం సపోర్ట్ కదా.
అవునవును కానీ అందరికీ సపోర్ట్ కొంతమంది చేయరు కదా. ఎందుకు నీకు ఇప్పుడు చిన్నపిల్లవి మూసుకొని ట్యూషన్కి వెళ్ళు, స్కూల్కి వెళ్ళు అంటారు. బట్ కొంతమందే నీ గోల్ ఏంటో, నీ రీచ్ అవ్వు, నీకు నచ్చింది చెయ్యి అంటారు అనమాట. సో అందులో వన్ ఆఫ్ the మ్యా పర్సన్ మీ మమ్మీ అనుకోవచ్చా? సో ఆవిడ గోల్ ఇప్పుడు చెప్తారంటే ఇలా ఉండాలి, సొసైటీ ఇలా ఉంది అని ఏమైనా చెప్తుంటారా నీకు? ప్రతిరోజు ఏదో ఒకటి చెప్తుంటారు. సో నువ్వు కూడా చాలా చూస్తున్నావు. అఫ్కోర్స్ ఇప్పుడు ఎలా ఉందంటే సొసైటీ ఎంత మంచి వాళ్ళు ఉన్నారో అంత చెడ్డోళ్ళు ఎక్కువ ఉన్నారు. సో మనం అందులో సోషల్ మీడియా అనేసరికి ఇంకొంచెం ఈజీ యాక్సెస్ అనమాట. సో ఇంటికి వెళ్ళాక మనం ఇన్స్టా పట్టుకుంటే ఎవరో వాళ్ళు మాట్లాడుతుంటారు అలా. కానీ దీంట్లో కూడా మనం కంట్రోల్ చేసుకుంటూ మన ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ వెళ్తే life is good.
Good, better, not good, better.
Better కోసమే నువ్వు ట్రై చేస్తావు. సో మీ పిన్ని గారు మాత్రం నేను బాగా ఏదో అంట చూడు షాప్ చేశారనమాట. అదే కదా, మమ్మీ గారి కన్నా ఎక్కువ పిన్ని గారి ఎఫెక్టే కనిపిస్తుంది. సో ఏం చేస్తుంటారు పిన్ని గారు?
మా పిన్ని రీల్స్, మోస్ట్ ఆఫ్ రీల్స్ నాతో పాటు కూడా చేస్తుంది. Reels and house wife, household wife, marriage,
Marriage, okay, house wife. So అందుకే మీ మదరు అండ్ పిన్ని మ్యారేజ్ అయిపోయి మేము ఇలా ఉండిపోయాం కాబట్టి మా కూతుర్ని ఇంకా బాగా చూసుకోవాలి అనే ఒక డ్రీమ్ అయ్యి ఉంటుంది కదా.
right.
So Jan okay. And మూవీస్లోకి ఇప్పుడు మాట్లాడుకుంటే సో నీకు ఫేవరెట్ అయిన హీరో ఎవరైనా ఉన్నారా?
అల్లు అర్జున్.
హ్మ్. ఓకే.
ఆయన డాన్స్, ఆయన ఎక్స్ప్రెషన్స్, ఆయనంటే నాకు చాలా పిచ్చి.
ఓకే. హ్మ్.
చాలా మంచి డాన్స్ చేస్తారు. నాకు ఆ డాన్స్ పర్టికులర్ ఇంపార్టెంట్.
హ్మ్.
ఆయన డాన్స్ అంతే.
సో పుష్ప చూసావా? పుష్ప టూ కోసం వెయిటింగా?
వెయిటింగ్.
ఇంకొన్ని రోజుల్లో. ఓకే. సో అని తగ్గేదిలే.
తగ్గేదిలే.
<laughs> సో డైలాగ్ ఏదైనా చెప్తావా పుష్పలోది? పుష్ పుష్ప అంటే ఫైర్ అనుకున్నావా?
తగ్గేదిలే, నాకు అంతే వస్తుంది. వా అనుకున్నావా?
చీచి ఫ్లవర్ అనుకున్నావా?
తగ్గ ఫైర్ తగ్గేదిలే.
ఫైర్. హ్మ్. ఏయ్! సో నీకు చాలా ఎక్స్‌ప్రెషన్స్ అయితే వస్తున్నాయి. ఇవన్నీ అంటే ఎవరి దగ్గరైనా ప్రాక్టీస్ చేసావా? లేకపోతే ఏంటి బై బర్త్ వచ్చే ఓన్?
ఓన్.
ఎలా మిర్రర్ ముందు చూసుకుని అనుకుంటాను. సో జనరల్‌గా మిర్రర్ ముందు చూస్తావా? ఎలా ఓన్ అంటే?
ఓన్ నేను నాది నేనే నేర్చుకున్నాను. అంతే ముందు నాకు ఎక్స్ప్రెషన్ తెలియవు.
హ్మ్. హ్మ్.
ఆ పర్టికులర్ సాంగ్ ఎలాగా ఆ పర్టికులర్ ఎక్స్ప్రెషన్, సాంగ్, డాన్స్, ఆ మూడు నాకు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
త్రీ సపోర్టర్స్ అవే నావి ఆ సాంగ్స్.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఎక్స్ప్రెషన్ మంచిగా ఇస్తాను, నాకు అలాగేం లేదు.
హ్మ్.
ఆ సాంగ్స్ నేను పర్టికులర్ తీసుకుంటా, ఎక్స్ప్రెషన్ పర్టికులర్ ఇస్తాను అంతే.
హ్మ్.
అది ఇచ్చిన వల్లే వెళ్తుంది.
హ్మ్. సో మొత్తానికి రీల్ చేసే ముందు ఆ జాగ్రత్తలు అయితే పాటిస్తావు అనమాట. అంతేనా? సో హీరోయిన్‌లో ఎవరిష్టం బాగా?
హీరోయిన్ సాయి పల్లవి.
హ్మ్.
ఒక డైలాగ్ తెలుసు.
చెప్పు.
చేట ఇందు రెబెకా వర్గీస్.
<chuckles> రీసెంట్‌గా వచ్చింది. సో సూపర్. అది కూడా న్యాచురల్ స్టార్ అంతేనా?
Natural star.
<clears throat> హ్మ్.
డాన్స్ కూడా.
సో టీచర్స్ ఏమైనా అంటే నీ రీల్స్ జనరల్‌గా నీ స్టోరీలు ఇవన్నీ చూస్తారు కదా! టీచర్స్ ఏమంటారా?
<laughs> చూడు, నా ఫ్రెండ్స్ చూస్తారు, టీచర్స్ ఎప్పుడు చెప్ప
చూడరా టీచర్స్? నీకు ఇంత ఫాలోవర్స్ ఉన్నారు. మీ టీచర్స్ తెలియదా ఎంత ఫాలోవర్స్ ఉన్నారు ఏంటని?
చెప్తే కూడా మనకే డప్పు అవుతాయి. మళ్ళీ చేస్తారు చదువుకోదు ఏమీ లేదు రీల్స్ చేసుకుని ఉంటుంది అని.
<laughs> అందుకే చెప్పకుండా కవర్ చేస్తున్నారా? బట్ మీ అంటే జనరల్‌గా స్కూల్లో నేను చూసిన స్కూల్ డేస్‌లో ఎలా ఉంటాయంటే, మనం ఒకరికి ఇద్దరికి నచ్చినా నచ్చని వాళ్ళు ఇంకొక పది మంది ఉంటారు. సో వాళ్ళు పెంట చేస్తారు కదా!
వాళ్ళకు జెలసీ ఉంటుంది ఫీలింగ్.
హ్మ్. హ్మ్.
జెలసీ ఫీలింగ్ అంటే అబ్బాయి ఇంత చిన్న పిల్లకి ఇంతే ఫాలోవర్స్ ఉన్నాయని జెలసీ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
నాకు అలాగే నేను పట్టించుకోను.
ఓకే.
వెళ్ళండి, వాళ్ళ పని వాళ్ళు, మన పని మనది.
హ్మ్. మీరు ఇక్కడ వచ్చిన వరకు నేను కూడా అనుకోలేదు చిన్న పిల్లవని. సో ఇక్కడికి వచ్చి మమ్మీ చెప్తే అప్పుడు ఆ క్లారిటీ వచ్చింది. ఓ సిక్స్త్ క్లాస్ షాక్‌లో ఉన్నా నేను. సో ఎంత అంటే మొత్తం ఇప్పుడు స్కూల్ అంతా ఇక్కడేనా? L K G to L K G nursery.
Grade one nursery ఇంకొక స్కూల్.
హ్మ్. హ్మ్.
గ్రేడ్ వన్ నుంచి
సో వన్ నుండి ఇక్కడ ఈ six years.
Six years
so ఎలా ఉంది స్కూల్లో మంచి సపోర్ట్ ఇస్తారా?
ఇస్తారు కానీ కొద్ది కొద్దిగా అంటే సిస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళకు జెలసీ ఫీలింగ్స్ అంతే.
హ్మ్. హ్మ్.
మనం మాక్సిమం నా ఫ్రెండ్స్ కూడా. కానీ నేను అ- అనే- అలాగేం తీసుకోను.
ఉమ్.
వాళ్ళందరూ నాకు సపోర్టర్స్. నా ఫ్రెండ్స్ నేను మంచిగా చూసుకుంటాను.
ఓ
వాళ్ళే మన నాకు నచ్చుకోరు అంతే.
ఓకే.
డాన్స్ అన్ని గుడ్ కదా.
వాళ్ళు ఎలా ఉన్నా మనమైతే చూసుకోవాలి. ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే జనరల్గా అంటే మమ్మీ ఎంత సపోర్ట్ ఉన్నా, డాడీ ఎంత సపోర్ట్ ఉన్నా, సో రిలేటివ్స్ ఉంటారు కొంతమంది.
ఉమ్.
సో వాళ్ళ డైలాగ్ ఏంటంటే, ఎందుకు చిన్నపిల్ల కదా తినకప్పుడు అవసరమా, అలాంటి శారీలతో డ్యాన్సులు ఏంటి అని అంటారు.
ఉమ్.
సో నీకు అలాంటివి ఏదైనా చెప్పారా మమ్మీ కానీ, ఇలా ఇలా అంటారు, ఇలా ఉంటాయని? నీ వరకు ఏం తెలి రాలేదా?
నేను అది చెప్పినా కూడా నేను పట్టించుకోను. ఎందుకు, నా రీల్ నేను చేసుకుంటా, నాకు అచీవ్ అవ్వడం అంతే.
ఉమ్.
నాకు అచీవ్ అవ్వకుండా అలాగనే ఉండాలి అంతే, నాకు అదే
మరి స్టడీస్లో ఏదైనా డ్రీమ్ ఉందా? అంటే I mean ఇది కంప్లీట్ చేయాలి అని.
Doctor.
Doctor, doctor to actor, actor to doctor. First actor అయిపోతావేమో, తర్వాత డాక్టర్ అవుతావు.
నాకు తెలీదు, మీకది తెలుసు. చెప్పాను కదా, మెల్లి మెల్లి వస్తుంది ఏదైనా.
ఉమ్.
అంతే.
సో డాక్టర్ అంటే కొంచెం స్టడీస్ కొంచెం గట్టిగా చేయాలి.
టఫ్.
సో మళ్ళీ ఇటువైపు కూడా వెళ్తాను అంటున్నావు, రెండు మేనేజ్ చేసుకోగలవా?
చేస్తాను.
ఎలా?
స్టడీస్ నాకైతే మోస్ట్ ఆఫ్ స్టడీస్ వెళ్తుంది.
ఉమ్.
కానీ రీల్స్ కూడా చేయాలి, ఎందుకు అచీవ్ అవ్వడానికి. నా- ఇప్పుడు చాలా మంది రీల్స్ చేస్తున్నారు, అయ్యో నేనే ఎందుకు చేయను అని నాకు అలా ఫీలింగ్స్ ఉంటాయి. సో నేను చేస్తాను, ఒకసారి ట్రై చేస్తానని ఇన్స్టాగ్రామ్ పట్టుకున్నాను, ఇంకా స్టడీస్ కూడా పట్టుకున్నాను.
ఉమ్.
సో నేనైతే మోస్ట్ ఆఫ్ స్టడీస్లో డాక్టర్కి వెళ్తున్నా, రీల్స్ అచీవ్మెంట్కి అంతే.
ఉమ్. జనరల్గా నీ రీల్స్ చేసి నువ్వు అప్లోడ్ చేసి వదిలేస్తావా, లేకపోతే జనరల్గా ఇన్స్టాగ్రామ్ చూస్తావా?
అప్లోడ్ చేసి వదిలేస్తాను అంతే.
ఉమ్, అంటే ఎవరైనా ఆ, ఎక్కువ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ట్రెండింగ్ రీల్స్ కానీ చూస్తావా చూడవా?
చూస్తాను.
చూస్తావా?
ట్రెండింగ్ రీల్స్ చూస్తాను, ఫాలోవర్స్ అని చూడను.
ఉమ్, ఓకే.
ట్రెండింగ్ రీల్స్ అంతే.
సో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ నువ్వు వాడుతున్నావు కాబట్టి ఇన్స్టా వల్ల గుడ్ ఏంటి బ్యాడ్ ఏంటి అంటే ఏం చెప్తావు?
ఇన్స్టా గుడ్ నాకు.
నీకు గుడ్.
ఉమ్.
ఎవరికేమో సంబంధం లేదు సార్, నాకైతే హ్యాపీ అంతేనా? సో జనరల్గా అంటే అంటారు కదా ఇన్స్టా వల్ల చాలా బ్యాడ్ ఉంటుంది అని అంటారు, అలాగే గుడ్ కూడా అంటారు. నీకు అనిపించిన గుడ్ ఆర్ బ్యాడ్ అంటే ఎక్స్పీరియన్స్ ఏం చెప్తావు?
నాకైతే గుడ్ అనిపిస్తుంది.
ఉమ్,
ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో ఏదైనా చేస్తే అచీవ్ అవ్వలేస్తాం.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇప్పుడు పర్టికులర్గా మనం ఇప్పుడు ఏమైనా చేయలేకపోతే డౌన్ డిక్రీస్.
ఉమ్,
ఇది ఇప్పుడు ఒక్కదైనా ఇంక్రీజ్ చేయాలనుకో ఇంక్రీజ్ ఇంకా అవుతాం, మ్యాక్సిమం ఇంక్రీజ్ అవుతాం.
ఉమ్.
అందుకే ఇన్స్టాగ్రామ్.
So okay. So ఈ ఇన్స్టా వల్ల ఆ, నువ్వు అనుకునే గోల్ రీచ్ అవ్వాలనుకుంటున్నావు అంతేనా? సో గోల్ అంటే మూవీస్లోకి లేదంటే ఫర్దర్ అంతేనా? కానీ ఇన్స్టాలో జనరల్గా ఇన్ని ఫాలోవర్స్ వస్తే అబ్బాయ నాకు లక్ష ఫాలోవర్స్ వస్తే చాలు అని అనుకుంటాను అనమాట జనరల్గా. సో నువ్వు ఎన్ని ఫాలోవర్స్ వస్తే చాలు అబ్బా ఇంకా నాకు అనుకోని అనుకుంటాను?
ఫోర్టీన్ హండ్రెడ్ మిలియన్ కావాలి నాకు.
మిలియన్ ఎమ్ వదిలేసావు. సో అచీవ్ అవుతావా మరి?
తప్పకుండా అవుతా. హార్డ్ వర్క్ చేయాలి నేను.
సో ఆ ఆ గోల్ పెట్టుకున్నావు కాబట్టి మధ్యలో ఎక్కడొచ్చినా సాటిస్ఫై అవ్వచ్చు అంటావా? సో అంటే ఇప్పుడు వెబ్ సిరీస్ ఎక్కువగా చూస్తున్నాం కదా మనం. సో అంటే వెబ్ సిరీస్లో ఎక్కువగా ఫోక్ డ్యాన్సెస్ ఇలాంటి వాళ్ళు అందరూ ఈ మధ్యన వెళ్తున్నారు వెబ్ సిరీస్కి. సో ఆ సిరీస్ చూస్తుంటావా? సిరీస్లో ఫోక్ సాంగ్స్ చూస్తావా?
ఫోక్ సాంగ్స్ చూసుకుంటా. హ్మ్. Folk songs.
ఫో సో ఫోక్ ఫోక్ సాంగ్స్ ఎక్కువగా తెలంగాణలో వైరల్ అవుతున్నాయి.
హ్మ్.
సో నువ్వు ఆ- అలాంటివి ఏమైనా చేయాలనుకుంటున్నావా?
హ్మ్.
చేస్తావా? ఎందుకంటే నీ డ్యాన్స్కి తగ్గ ఇది కదా.
ఓ పిల్లగా నాకు ఎక్కువ ఇష్టం.
అవునా? పూజ నాగేశ్వర్ మొన్న వచ్చి చేసింది ఇక్కడ ఇంటర్వ్యూ.
హ్మ్. అవునా? So okay.
So ఓ పిల్లగా వెంకటేశే కదా, రీసెంట్లీ వచ్చింది అమ్మాయి. సో అయితే ఫోక్ డాన్సర్ అయితే చేస్తావు, ఫోక్ సాంగ్స్ కానీ ఏవైనా అయితే వస్తే మమ్మీ గారి కోఆపరేషన్తో చేస్తారు, అంతేనా?
హ్మ్. హ్మ్.
సూపర్. అండ్ అంటే ఇప్పుడు హయ్యర్ స్టడీస్ అన్నీ నువ్వు ఇంకా డాక్టర్ అని ఫిక్స్ అయిపోయావు, ఎక్కడికి వెళ్ళినా ఇది వదలవు.
హ్మ్.
సో నీ నీ సపోర్ట్ అంటే ఫ్యామిలీలో mother,
mother and father.
పిన్ని, ఇంకోటి నీకు తమ్ముడు కదా ఇంకున్నారు, నువ్వెంత అంటే ఇంకా ఆడెంత అంటాడేమో.
పిన్ని. హ్మ్.
సో ఫైనల్గా అచీవ్మెంట్ అండ్ గోల్ అయితే ఇది.
హ్మ్.
Thank you so much. And నేను ఇంకా ఎక్కువ అడగడానికి కూడా నాకు మీ మమ్మీ గారు చెప్పిన తర్వాత ఏం అడగాలో లేదు, ఎందుకంటే ఒక రీచ్ అయిన తర్వాత ఆ, మళ్ళీ మనం ఇంటర్వ్యూ చేద్దాం, అప్పుడు మంచిగా చేద్దాం. ఈలో ఫాలోవర్స్ ఎక్కడికి వెళ్ళిపోతారు, ఆ మిలియన్ అనా అనుకునే మిలియన్ వచ్చేస్తుంది అనుకుంటాను.
<chuckles>
సో అదే ఇదేమనే పక్కన పెడితే ఇన్స్టాగ్రామ్ గుడ్ ఆర్ బ్యాడ్ ఎవరికి మనకు అనవసరం, మన వరకు మనం జనాలకి ఏ కంటెంట్ ఇస్తాం అనేదే ఇంపార్టెంట్.
హ్మ్.
సో నాకు తెలిసినంత వరకు నువ్వు బెస్ట్ కంటెంట్ ఇస్తున్నావు. సో I hope ఇంకా రీచ్ వెళ్ళాలి. అండ్ నీ కాన్ఫిడెన్స్ అయితే చాలా బాగుంది.
thank you.
మీ పిన్ని గారికి thanks చెప్పు.
<chuckles> Thanks పిన్ని.
So thank you so much and wish all the best.
Thank you.
Right.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.